నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి Avatar Fire and Ash మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసి దానికి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చినాను. చిన్న క్వశ్చన్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ స్టార్టింగ్లో చూసుకుంటే అంతా కూడా బాగుంది, సముద్రము అది అన్నట్టు ఈగలు ఏమంటారు స్టార్టింగ్లో ఎగురుతున్నట్టు ఉంటాయి కదా, అది కూడా చాలా బాగా చూపించారు అన్నమాట. ఎమోషన్తో పాటు కూడా కొంచెం బాగానే ఉంది భయ్. ఇక్కడ ఆబ్వియస్గా విఎఫ్ఎక్స్ విజువల్స్ చాలా బాగా అనిపించినాయి. ఇక్కడ ఏంటంటే like thirty eighth second or thirty ninth సెకండ్కి ఒక కొండ లైక్ వాల్కెనో ఇరప్ట్ అవుతున్నట్టు లావా అండ్ స్మోక్ వస్తున్నట్టు చూపించారు. అదే ఫైర్ అండ్ యాష్ అన్నట్టు కనిపించింది, కానీ అది కాదు భయ్. ఇక్కడ ఏంటంటే అక్కడ యాష్తో పాటు కూడా ఇంకొక ట్రైబ్ ఇంక్లూడ్ చేస్తారు ఇక్కడ. లైక్ వీళ్ళు వాటర్ నుంచి పోతుంటుంటే ఇక్కడ లైక్ ఇదేంది ఒక ట్రైబ్ డిఫరెంట్ కలర్ ఒక ట్రైబ్ వస్తుంది. వాళ్ళు కొంచెం రెడ్ కలర్ది పెట్టుకొని ఉంటారు. సో అండ్ దాంతోపాటు వీళ్ళతో పాటు వెనకాల వెనకాల పడుతుంటారు కదా, వాళ్ళు అట్లనే నడుస్తుంది. తర్వాత ఇంకొక ఆడమ ఉంటుంది, మొత్తం రెడ్ కలర్ ఇట్లా మొత్తం ఇక్కడ టాటూ లాగా ఉంటే చేతికి మొత్తం రెడ్లు డిఫరెంట్గా ఉంది. ఒక ఇంకొక ట్రైబ్ లాంటిది. వాళ్ళ ట్రైబ్కి కూడా వాళ్ళకు ఈ అవతార్ లాగా లేరు వాళ్ళు, ఇట్లా మొత్తం మాస్క్కి ఇట్లా రెడ్ అంతా కూడా బాగుంది. డీటెయిలింగ్ బాగుంది, సింపుల్ చెప్పుకోవాలంటే డీటెయిలింగ్ బాగుంది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఫీమేల్ క్యారెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆమె ఫైర్ని చేతిలో కంట్రోల్ చేస్తున్నాం. ఇట్లా ఇట్లా అంటుంటే ఏళ్ళకి వచ్చేస్తుంది మంట. ఏంద్రా నాయనా అనుకున్నా, ఏంది ఇట్లా చూపించిరేంద్రా అనుకున్నా. సో బాగుంది విజువల్ పరంగా. ఎవరైతే అవతార్ యొక్క ఫీల్ వైబ్ కావాలనుకుంటారో సో అదే యాక్షన్ అదే ఫైట్ సీన్స్ అవన్నీ ఉన్నాయి. డైలాగ్స్ తక్కువ ఉన్నాయి కానీ దీంట్లో మాత్రం నెక్స్ట్ లెవెల్ విజువల్స్ ఉన్నాయి, బాగుంది విజువల్ ప్రకారంగా. కానీ ఫైట్స్ వీళ్ళ ట్రైబ్కి వాళ్ళ ట్రైబ్కి ఈ ట్రైబ్స్ గొడవలు అండ్ ఆల్సో హ్యూమన్స్ దాడి చేస్తారు కదా, ఇది రెండింటి మధ్యలో మిక్చర్ అయ్యేటట్టుంది. అండ్ టైటిల్ పడిపోతుంది అవతార్ ఫైర్ అండ్ యాష్ అనేసి అవుతుంది. ఎప్పుడు వస్తుందంటే డిసెంబర్ సిక్స్టీన్త్ రోజున వస్తుంది ఇదే ఇయరు. అండ్ ఇక్కడ ట్రైలర్లో మెన్షన్ చేసి మల్టిపుల్ లాంగ్వేజ్ వస్తుంది, లైక్ ఇంగ్లీష్, హిందీ, తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం లాంగ్వేజ్లో కూడా డబ్బింగ్ అయ్యేసి ఒకటేసారి డబ్బింగ్ అయ్యేసి వస్తుంది అనమాట. డిసెంబర్ నైన్టీన్త్ అంటే మస్తు రోజులు ఉంది. సో మళ్ళీ ఇంకొక ట్రైలర్ కూడా రిలీజ్ చేస్తారు. ప్రస్తుతానికి ఈ ట్రైలర్లో మాత్రం విజువల్గా చాలా బాగా అనిపించింది. స్టోరీ ఎలా ఉంటుందో చూద్దాం. ప్రస్తుతానికి అయితే విజువల్గా బాగుంది, చూడాలనిపిస్తుంది నాకైతే. మూవీ చూసినాక అండ్ ఆల్సో పబ్లిక్ టాక్ తీసుకొస్తాం, దానికోసం అయితే వెయిట్ చేయండి.